ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏంటి అంటే నేనైతే ఇవాళ అయితే మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చాను. కూరగాయలు అన్నీ తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నానో ఒకసారి చూపిస్తాను చూడండి. ఓకేనా గైస్? చాలా తెచ్చుకున్నాను నేను ఈరోజు అయితే, ఎందుకు ఏం లేవు అందుకే వెళ్ళి తీసుకొని వచ్చాను. ఇవి వచ్చేసి ఫస్ట్లోనే పూలు, ఇవి వచ్చేసి జాజి పూలు అండి. అందుకే చూడండి చూపిస్తాను. ఇవి వచ్చేసి పూలు, ఇవి వచ్చేసి ఆనియన్స్ తీసుకున్నాను. మళ్ళీ ఇంకా కావాలి కదా ఇంట్లోకి అనేసి నేను ఒకటేసారి అన్నీ తీసుకొని వచ్చాను. ఇక మళ్ళీ చెప్తానులేండి చూడండి. ఇవి కూడా ఇవి వచ్చేసి చామంతి పూలు, దేవునికి అనేసి నేను తీసుకున్నాను. చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. చామంతి పూలు ఇవి చూడండి. ఓకేనా? కీరకాయ ఇవి అందరికి తెలిసిందేదే కదా, బాగుంటాయి. అందుకే నేను తీసుకున్నాను. ఒక 2 ఏమో తీసుకున్నాను, హాఫ్ కిలో అనమాట. పూలు సొరకాయ ఇది చూడండి. ఇంకా వచ్చేసి ఆకుకూరలు కూడా తీసుకున్నాను. ఓకేనా? పలాకి చూడండి, పప్పులేకి అనేసి తీసుకున్నాను పాలాకి. ఇది వచ్చేసి ఆకుకూరలు నాకు పెద్దగా ఐడియా లేదు. ఇది వచ్చేసి గోంగూర, 20 రూపాయలకు 3 కట్టలు అనేసి నేను తీసుకున్నాను. మరి మీకు అక్కడ ఎంత రేట్కి ఇస్తారో తెలియదు నాకు. చూడండి ఓకేనా? ఫ్రెష్గానే ఉంటే నేను ఇవాళ తీసుకొని వచ్చాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర చూడండి, 5 రూపీస్కి ఎంత కొత్తిమీర పెట్టాడో కదా. కరివేపాకు కూడా చూడండి ఎంత ఇచ్చాడు, 5 రూపాయలకే నేను తీసుకునేది కూడా దండిగా ఇచ్చాడు కదా. మీకల్లా కూడా ఇంతేనా? అండ్ మీ సైడ్ కూడా ఇంతే ఇస్తారా? చూడండి నాకైతే చాలా ఇచ్చాడు. ఇది వచ్చేసి 5 రూపీస్, 10 రూపీస్. చూడండి కొత్తిమీర, కరివేపాకు నేను ఎక్కువ యూజ్ చేస్తాను. కరివేపాకు కొత్తిమీర వచ్చేసి. ఓ ఇంకో పండు కూడా ఇచ్చాడు చూడండి. ఓకేనా? క్యాప్సికమ్ చూడండి, ఒక హాఫ్ కిలోను కిలో అనేసి తీసుకున్నాను. 2 ఏమో వచ్చాయి. అలాగే ఇంకా ఇవన్నీ వచ్చేసి చూడండి, ఇంకా ఇవన్నీ అన్నీ ఇట్లనే ఉండిపోయినాయి. అదిగో చూడండి, క్యారెట్ కూడా కేజీ తీసుకున్నాను. నాకు వస్తాయి ఒక 1 వీక్ దాకా వస్తాయి క్యారెట్ కేజీ. ఇంకా దీంట్లో మిక్స్ అయిపోయాయి. అల్లం కూడా తీసుకున్నాను చూడండి. ఓకేనా? ఇంకా పొటాటో కూడా తీసుకున్నాను. ఇవి కూడా కేజీ అన్ని కేజీ కేజీ తెచ్చుకున్నాను. నాకు 1 వీక్ వరకు అట్లా వస్తాయి అనేసి చూడండి.
క్యారెట్, దొండకాయ కూడా తీసుకున్నాను. చూడండి, ఇవి కూడా కేజీనే, కేజీ తీసుకున్నాను నేను. ఎందుకంటే ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. నేను ఎక్కువ ఫ్రై చేస్తూ ఉంటాను, ఓకేనా? దొండకాయ ఫ్రై. ఇంకా టమాటో కూడా కేజీ తీసుకున్నాను. చూడండి, అన్నీ మిక్స్ అయిపోయాయి. ఇంకా పచ్చిమిర్చి కూడా చూడండి, పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇవి 1 కేజీ దాంట్లో వేసుకున్నాను. మొటిక్కాయలు కూడా తీసుకున్నాను. అన్నీ మిక్సింగ్ చూడండి. ఇంక ఇవన్నీ నేను ఏరుకోవాలంటే ఎంత టైం పడుతుందో ఏమో. అన్నీ మిక్స్ చేసేసారు వాళ్ళు. సపరేట్గా మామూలుగా అయితే సపరేట్గా ఇస్తారు. ఇంకా నేను ఒకే బ్యాగ్లో కాబట్టి అంత మిక్సింగ్ వేసేసి చూడండి, మొటిక్కాయలు ఇవి వచ్చేసి అంతే. ఇంకా నేనేం తీసుకోలేదు, ఆడికే చీకటి అయిపోయింది. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి అయితే వచ్చేసాను. మళ్ళీ ఇంకా నిమ్మ పండ్లు అందుకు తీసుకోలేదు, ఇంకా లేట్ అవుతుంది అనేసి వచ్చేసాను. చూడండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. చూడండి, ఈ కూరగాయలన్నీ నేను తీసుకున్న. ఒక ఆనియన్స్ చూపించలేదు కదా, ఇది కవర్ అయితే కట్టేశారు. చూడండి, ఇవి వచ్చేసి 50 రూపాయలకు పాతగడ్డలంట. 50 రూపాయలకు 2 కేజీలు అనేసరికి నేను 2 కేజీలు తీసుకున్నాను. ఆల్రెడీ నాకు ఇంట్లో ఉన్నాయి, మళ్ళీ తీసుకున్నాను నేను, ఉంటాయి ఎమర్జెన్సీ కోసం అని. జాజిపూలు చూడండి, ఇంక ఇవన్నీ అల్లాలి. చూడండి, నాకైతే చాలా ఇష్టము, అందుకే తీసుకున్నాను ఉంటాయనేసి. క్యారెట్ ఎక్కువ యూజ్ చేస్తాను నేను, క్యారెట్ ఫ్రై అలా చేస్తాను, ఎక్కువ యూజ్ చేస్తాను నేను, అందుకే నేను క్యారెట్ ఎక్కువ తీసుకున్నాను, ఓకేనా? ఇంకా మొట్టికాయ వచ్చేసి తాలింపు పెడతానండి నేను. ఇంకా టమోటా పచ్చిమిర్చి వచ్చేసి పప్పు కానీ పచ్చళ్ళకి కానీ ఎక్కువ యూజ్ చేస్తాను. అల్లం కూడా ఎక్కువ లెమన్ రైస్కు కొంచెం అల్లం ఎక్కువ యాడ్ చేస్తాను నేను. దొండకాయ వచ్చేసి దొండకాయ ఫ్రై చేస్తాను. పొటాటో మసాలా పెట్టేసి లేదా చిప్స్ కానీ మా చిప్స్కు అందు ఎక్కువ యూజ్ చేస్తాను నేను. పొటాటో మసాలా పెట్టేసి కర్రీ చేస్తాను. పలావ్ కూడా ఎక్కువ యూజ్ చేస్తాను. ఇంకా బీన్స్ తీసుకోలేదు, అక్కడ లేవు, నేను వెళ్ళేసరికి లేట్ అయిపోయింది అందుకు. ఇవి కూడా ఎప్పుడెప్పుడు తింటూ ఉంటాం నేను మా బాబు వచ్చేసరికి వచ్చేసి. అంతే అండి ఇవాళకి. ఇది వచ్చేసి పప్పులో అయినా ఆకుకూర అంత ఐడియా లేదు నాకు. నేను వచ్చేసి ఇది పప్పుకైనా యూజ్ చేస్తాను, లేదంటే పుల్లగూర టైప్లో వాడతాను. ఏంటి మా బాబు అవి కొనుక్కున్నాడు, అవి చూపిమంటున్నాడు, చూపిస్తాను. బుక్స్కి ప్యాస్ చేస్తాను కదా అట్టలు, అవి తీసుకున్నాడు, రోల్ తీసుకున్నాడు. చూపిస్తాను ఒక నిమిషం. ఇది పప్పు కానీ పప్పుకు వాడచ్చు, పుల్లగూర కూడా వాడతాము, సరేనా? ఓకేనా? ఇది కూడా అంతే, పప్పులైనా పుల్లగూర టైప్లో వాడచ్చు. ఇది రోల్ తీసుకున్నాడు బుక్స్కు వేయాలి అనేసి.
ఇంకా వేయలేదు, వేయాలి. కొత్త బుక్స్ అయితే తీసుకున్నాము. ఇది కూడా తీసుకున్నాము, చూపిమని అంటున్నాడు, అందుకే చూపిస్తున్నాను. ఇంకొక రోల్ కూడా ఉంది, అలాగేనా? ఓకేనా? చూడండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా వచ్చేసి నెంబర్ నేమ్స్ది కూడా తీసుకున్నాడు. ప్యాడ్స్ అన్ని వేసిన తర్వాత, అట్టలన్నీ వేసిన తర్వాత దానిపైన ఏ సబ్జెక్టు అనేది నేమ్స్ సబ్జెక్ట్ అని రాసుకుండే కానీ ఇది కూడా ఒకటి తీసుకున్నాడు. ఇంకా యూజ్ చేయలేదు, యూజ్ చేయాలి. ఇందాకే ఈ కూరగాయలతో పాటు ఇది కూడా తీసుకొని వచ్చాము మేము. ఇంకొకటి కూడా ఉంది. ఇట్లా 2 సీట్స్, ఇది ఒక 2 సీట్స్ దాకా తీసుకున్నాం, అక్కడ ఉన్నాయి. సరేనా అండి? ఓకే, ఇంకేం మరి, బాయ్ అండి అందరికీ. వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతే అండి, నేనైతే ఇవాళ కూరగాయలు అయితే ఇవే కొన్నాను. నాకైతే చాలా తక్కువకే వచ్చాయి అనుకుంటున్నాను. మీ సైడ్ కూడా ఇలానే తక్కువకి వస్తాయా కూరగాయలు? చూడండి, తక్కువగానే వస్తే కనుక కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఇవన్నీ అయితే చేస్తానండి ఇంట్లో, అందుకే అన్నీ తీసుకొని వచ్చాను. ఓకే, బాయ్ మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.